నమస్తే, Galam News స్వాగతం. నా పేరు వరదా నాగేశ్వరరావు. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు. పసుపు పండుగ మహానాడును విజయవంతం చేయాలి. రాజమండ్రి రూరల్ మినీ మహానాడులో రాష్ట్ర ఆరోగ్య విభాగపు కార్యదర్శి డాక్టర్ రవిరామ్ కిరణ్, డొక్కా నాథ్ బాబు.
జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్. వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, వర్ధిల్లాలి నారా లోకేష్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి నారా లోకేష్ గారి నాయకత్వం. జై గోరంట్ల, జై గోరంట్ల.
ఏ తిప్పరమీసం ఇది ఆంధ్రుడి రోషం, రారమ్మని పిలుస్తోంది తెలుగుదేశం. నీలాకాశం నీకది శేషం, నిప్పులపై నడిపించర నీ ఆవేశం. పిడికిలిలో పట్టరా పిడుగుల శబ్దం, దారులకే నేర్పరా దాచిన యుద్ధం. పట్టర నువ్వు పట్టు మహానాడు బాట పట్టు, కట్టర నువ్వు కట్టు పసుపు జెండా జట్టు. మహానాడు మహానాడు గర్జించను చూడర ప్రతి తెలుగోడు. మహానాడు ఇది మహానాడు.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పిలుపు మేరకు తెలుగుదేశం పార్టీ రాజమండ్రి రూరల్ నియోజకవర్గ మహానాడు కార్యక్రమం నేడు రాజమండ్రి రూరల్ సభ్యులు గోరంట్ల బుచ్చయ్య చౌదరి ఆదేశానుసారం టీడీపీ యువ నాయకులు ఆరోగ్య విభాగ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి డాక్టర్ గోరంట్ల రవిరామ్ కిరణ్ ఆధ్వర్యంలో నియోజకవర్గ మహానాడు సమావేశం జరిగింది. కడపలో ఈ నెల ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిదిలో జరగబోయే తెలుగుదేశం పార్టీ మహానాడుకు రాజమండ్రి రూరల్ నియోజకవర్గం నుండి పెద్ద ఎత్తున నాయకులు, కార్యకర్తలు తరలివచ్చి విజయవంతం చేయాలని నియోజకవర్గ పరిశీలకులు డొక్కా నాథ్ బాబు మరియు టీడీపీ యువ నాయకులు రాష్ట్ర ఆరోగ్య విభాగపు ప్రధాన కార్యదర్శి గోరంట్ల రవిరామ్ కిరణ్ పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా స్థానిక ప్రియాంక గార్డెన్స్ లో జరిగిన ఈ ఈ సమావేశానికి మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు మచ్చట ప్రసాద్ అధ్యక్షతన నిర్వహించిన సమావేశంలో ముందుగా స్వర్గీయ ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా రవిరామ్ కిరణ్ మాట్లాడుతూ గత ఐదేళ్ల వైసీపీ ప్రభుత్వ పాలనలో అటు రాష్ట్రంలోనూ ఇటు నియోజకవర్గంలోనూ అభివృద్ధి కుంటుపడిందని అన్నారు. గోరంట్ల బుచ్చయ్య చౌదరి ఎమ్మెల్యేగా ఎన్నికైన తర్వాత సుమారు వంద కోట్లతో అభివృద్ధి పనులు శరవేగంగా జరుగుతున్నాయని తెలిపారు. అభివృద్ధి పనులలో భాగంగా రోడ్లు, డ్రైనేజీలు, మంచినీటి మరియు విద్యుత్ వంటి మౌలిక వసతుల కల్పనతో పాటు పేద బడుగు బలహీన వర్గాలకు ఎన్నో పథకాలను అమలు చేశారని రవిరామ్ కిరణ్ తెలిపారు. అనంతరం మహానాడు వేదికగా నాలుగు తీర్మానాలను ఆమోదించారు. మొదటగా ఎన్టీఆర్ గారికి నివాళులు, రెండు రెండు నియోజకవర్గంలో మరణించిన కార్యకర్తల కోసం ఒక నిమిషం మౌనం, మూడు అభివృద్ధి పనుల పనులపై తీర్మానం, నాలుగు ఇరవై ఎనిమిదవ తేదీన మహానాడులో జరగబోయే సభను విజయవంతం చేయాలని నాలుగు తీర్మానాలను ఆమోదించారు. ఈ కార్యక్రమంలో కడియం మండల M P P Velugubandi Prasad, A M C chairman Marni Vasudev, Kadiyam మండల అధ్యక్షులు వెలుగుబంటి రఘురాం, రాష్ట్ర tourism corporation director Vasireddy Rambabu, T D P Telugu మహిళా రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మజ్జి పద్మావతి, బోడపాటి గోపు, Chelluboina Srinu, Sheikh Subhan, Panduri Apparao, Gondesi Madhavilatha, S C corporation director Mudda Mani, Pilla Tanuja, Muttabattula Pedi Vijaya, Pediredla Kasulamma, Tatipaka Venkateswararao, Chinnabbai, Bobbasi Lakshmi, Siyadri Sridevi, Kasim Umar, Tadepalli Nagaraju, Raju, Ramana, Dandamudi Teja, Mallimokkalu Satyanarayana, Eluru Suryanarayana, Gorrela Venkataramana, Sheikh Sultana, Kolli Durga, Battina Ratnaraju, Angararaju మరియు గ్రామ కమిటీ అధ్యక్షులు, సిటీ వార్డు అధ్యక్షులు, ముఖ్య నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
లేకపోతే తెలుగుదేశం పార్టీ సభ్యత్వం అనేది ఒక భరోసా, ఒక గౌరవం అనేది ఆయన ముందుకు తీసుకెళ్తా ఉన్నారు. సో మనందరం కూడా నారా లోకేష్ గారికి ఆ విషయంలో ధన్యవాదాలు చెప్పాలి. గోరంట్ల బుచ్చయ్య చౌదరి గారు మా కుటుంబం ఫస్ట్ నుంచి కూడా కొంత కమ్యూనిస్ట్ భావజాలాలతో కొంచెం ప్రజా సమస్యలపై గళం విప్పుతూ మా తాతల గారి నుంచి వాళ్ళు వాళ్ళంతా ఆ మైండ్ సెట్ ఉంది. రాజమండ్రి వచ్చాక చదువుకుంటూ ఆయన కాంట్రాక్ట్గా చేసుకుంటూ మేమంతా ఉమ్మడిగా ఉండేవాళ్ళం. మా ఆయన ఒళ్ళు అదేవిధంగా మా ఆస్తులు గుల్ల చేసుకుని పార్టీకి ఆయన కన్వీనర్గా ఉండి, ఇందాక పెద్దలు చెప్తున్నారు నాగబాబు గారు, కన్వీనర్గా ఉండి ఆయన యనమల రామకృష్ణ లాంటి సీనియర్ నాయకుల్ని, ఎంతో మంది ఎమ్మెల్యేలని వాళ్ళందరినీ కూడా పార్టీలో జాయిన్ చేసి తూర్పుగోదావరి జిల్లాలో తెలుగుదేశం పార్టీ అనేది ఒక దృఢమైన పార్టీగా ఏర్పడటంలో మన గోరంట్ల బుచ్చయ్య గారు ప్రథమ పాత్ర పోషించారు.
ఒక కన్వీనర్ స్థాయి నుంచి ఒక బీఫామ్లు ఇచ్చే స్థాయి నుంచి ఆయన ఏనాడు వర్గాలు క్రియేట్ చేయలేదు. ఆయన స్టైల్లో ఆయన వెళ్ళిపోతా ఉన్నారు. ఫస్ట్ నుంచి కూడా నమ్మేది ప్రజా సమస్యలు, ఆయనకి జనమే ఆక్సిజన్. మనందరికీ ఎలా ఉంటుందంటే మన వృత్తి మనకి ఇంపార్టెంట్, అలాగే ఆయనకి ప్రజలు, ప్రజా సమస్య, దాని మీద ఆయన ఆ సొల్యూషన్ ఇవ్వడం, అంటే దానికి ఒక సమాధానం చెప్పడం అనేది ఆయన ఎప్పుడు కూడా ఇష్టపడుతూ ఉంటారు. కల్మషం లేని వ్యక్తి. ఎప్పుడైనా ఎవరైనా చురుకుపడ్డా మీరు అది తప్పుగా తీసుకోకూడదు. దాన్ని మీరు ఎలాగంటే ఒక తండ్రి స్థానంలో వ్యక్తి మనం ఉన్నారని అనుకుని మీరు తీసుకోవాలి తప్ప చాలా కల్మషం లేని మంచి వ్యక్తి. మీరందరూ కూడా గత నలభై సంవత్సరాలు ఆయన ఎంత కష్టపడి ప్రజాసేవ చేస్తూ ఉన్నారో, అది సిటీ అయినా అది రాజమండ్రి రూరల్ అయినా కూడా మీరందరూ కష్టపడి ఆయన ఆయన ఇచ్చిన పిలుపుకి కార్యక్రమాలు చేసుకుంటూ పార్టీని ఇంత స్ట్రాంగ్గా రాజమండ్రి రూరల్ తెలుగుదేశం కంచుకోటగా తీర్చిదిద్దడానికి మీ అందరి సహకారం వల్లే జరిగిందని కూడా నేను తెలియజేస్తున్నాను. ఆడవారు మగవారుకి ధీటుగా సమానంగా కష్టపడిన మహిళా మూర్తులందరికీ కూడా నా వందనాలు. ఏ కార్యక్రమం వచ్చినా కంపల్సరీగా మగవారు ఎంతమంది వస్తారో తెలియదు, కానీ ఆడవారు మాత్రం చాలా డిసిప్లిన్గా వాళ్ళకి ఎన్నో పనులు ఉన్నా, ఎందుకంటే ఇల్లు చక్కబెట్టాల్సిన మహిళ, అలాంటి మహిళ కూడా మన తెలుగుదేశం మన అన్నగారు బుచ్చిచౌదరి గారు పిలుపు మేరకు ప్రతి కార్యక్రమంలో పాల్గొంటూ ఉత్సాహంగా ఉన్నారు. క్లుప్తంగా ఫైనల్గా రాజమండ్రి రూరల్లో జరుగుతున్న అభివృద్ధి పనుల గురించి క్లుప్తంగా చెప్పేస్తాను. ఇవాళ రాజమండ్రి రూరల్లో కడియం మండలం సంబంధించి ఎంపీపీ ఫండ్స్ ద్వారా సుమారు నలభై ఆరు పనులు వర్క్స్ ఒక తొంభై లక్షలతో చేయడం జరిగింది. ఇవన్నీ కంప్లీట్ అయిపోయింది. అదేవిధంగా రాజమండ్రి రూరల్ మండలం సంబంధించి ఎంపీపీ ఫండ్స్లో సుమారు మూడు కోట్ల యాభై రెండు రూపాయల నూట పంతొమ్మిది వర్క్స్ జరగడం జరిగింది. అదేవిధంగా ఆర్ఎండబ్ల్యూఎస్ డిపార్ట్మెంట్ బొమ్మూరు, ధవళేశ్వరం, రాజోలు శాటిలైట్ సిటీలో సుమారు యాభై లక్షల రూపాయలు ఎంపీపీ జనరల్ ఫండ్స్ నుంచి కేటాయించి పనులు చేయడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు ఆర్ఎంబి డిపార్ట్మెంట్ వాళ్ళు చాలా రోడ్లు రిపేర్ చేయడం జరిగింది. ఎండిఆర్ అండ్ ఐపీడబ్ల్యూ ద్వారా సుమారు పదిహేను కిలోమీటర్లు రిపేర్ చేయడం జరిగింది. నూట పద్ అంటే కోటి పద్నాలుగు లక్షలు ఖర్చు పెట్టారు దానికి. అదేవిధంగా ముప్పై రెండు లక్షలు ముప్పై రెండు కిలోమీటర్లు సుమారు కోటి నలభై ఐదు అమౌంట్ పెట్టి కోటి నలభై ఐదు లక్షలు అమౌంట్ పెట్టి ఆర్ఎంబి వర్క్స్ కూడా మనం రాజమండ్రి రూరల్లో జరిగినాయి. సో మొత్తం నలభై ఐదు కిలోమీటర్లు కొత్త రోడ్లు వేయడం జరిగింది రాజమండ్రి రూరల్లో గత సంవత్సరంలో. ఇదే కాకుండా సీఎం రిలీఫ్ ఫండ్ ఒక వంద మందికి కోటి పదహారు లక్షలు మన ఎమ్మెల్యే గోరంట్ల బుచ్చయ్య గారు మన నాయకుడి కోరిక మేరకు అందజేయడం జరిగింది.
సీఎం రిలీఫ్ ఫండ్ విషయంలో బుచ్చయ్య చౌదరి గారు ఒక సూచన చేశారు. అర్హత ఉన్న వాళ్ళకి, నిజంగా పేదవారికి ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇవ్వమంటారు. ఎందుకంటే రాష్ట్రం మొత్తం అనేక అంటే కుప్పలు కుప్పలుగా సీఎం రిలీఫ్ ఫండ్ కి రిక్వెస్ట్ రావడం, మనం బాగా అంటే కొంతమంది ధనవంతులు కూడా దీన్ని మిస్యూజ్ చేయకుండా కేవలం అర్హత ఉన్న వాళ్ళని తీసుకురమ్మని ఆయన కోరటం జరిగింది. సో ఇప్పుడు ఓవరాల్ గా చూస్తే జేజేఎం ఫండ్స్ ద్వారా రాజమండ్రి రూరల్లో రెండు కోట్ల ఎనభై లక్షలతో సారీ ఇరవై కోట్ల ఎనభై ఐదు లక్షలతో వర్క్స్ రాజమండ్రి రూరల్లో ఆయన చేయడం జరిగింది. మొత్తం రూరల్ నియోజకవర్గం కాన్స్టిట్యున్సీలో ఇలా ఎలా చూసినా సుమారు ఇప్పటికే ఒక ముప్పై కోట్ల వర్కులు రాజమండ్రి రూరల్లో ఒక సంవత్సరంలో కంప్లీట్ చేయడం జరిగింది. ఆయన రాబోయే రెండు సంవత్సరాల్లో కూడా వంద కోట్లతో ప్రణాళికలు సిద్ధం చేసుకుంటూ ఉన్నారు. సో ఇలా అభివృద్ధిలో మన రాజమండ్రి రూరల్ ముందుకు వెళ్తా ఉంది. పథకాలు, సూపర్ సిక్స్ పథకాలు అన్నీ కూడా వన్ బై వన్ అమలవుతూ ఉన్నాయి.
Audio Jungle.